ఫ్రెండ్స్, పదమూడవ తేదీ భోగి పండుగ. భోగి, సంక్రాంతి, కనుమ పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీ ఈ మనకి ముఖ్యమైన పండుగలో. భోగి పండుగకైతే ఈరోజు తాటిమట్లకైతే వచ్చాము భోగి వేసేదానికి. తాటిమట్లకైతే వచ్చాము. మా చేలోనే ఇదిగో డొంక చూడండి, మా చేను అమ్మడే చిన్న బంద్ అయితే తాటి బంద్ అయితే ఆ బంద్ ఎక్కి నరికాను ఫ్రెండ్స్. పెద్ద చెట్లు అయితే ఉన్నాయి, పెద్ద చెట్లు అయితే నేనైతే ఎక్కలేను. అందువల్ల బోక్కి అయితే తాటాకి నరికేదానికైతే చిన్న చిన్న బొందలు నరికేదానికైతే ఈరోజు వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, చాలామంది కొంతమంది ఊర్లలో అయితే ఈ తాటాకైతే దొరకదు. వాళ్ళు ఊళ్ళో ఏం దొరికేది అయ్యైతే బోక్ అయితే వేస్తుంటారు. మా ఊర్లో అయితే ఈ తాటాకు తాటాకు అయితే పోయి అయితే బోక్ అయితే వేస్తాము. తాటాకు తాటి చెట్టు చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూడండి. ఇప్పుడు భోగేసేదానికి కూడా తాటాకు మట్టలు అయితే వాడుతున్నాము. అప్పట్లో ఇంటి పై కప్పులకైతే వాడేది. ఇప్పుడైతే ఎవరో పూరీలు అయితే లేవు. ఈ తాటాకు ఈ రోజుల్లో ఇప్పుడైతే బోక్కి అయితే వాడుతున్నాం చూడండి. మొత్తం ఎత్తుకోవాలి ఒకటేసారి.
ఇంకో చెట్టు కాడికైతే వెళ్తున్నాము. ఏ గట్టిగా ఒక పది మట్టలు దొరికినాయి. ఇంకో చెట్టు కాడికి పోయి నరకతా కొరవకి. ఏముందడా అక్కడి నుంచి అయితే మట్టలు అయితే తెచ్చి ఇదిగో మందానేమో పొలము, పొలం దగ్గర అయితే అమ్మలైతే వేసాను, ఇక్కడైతే వేసి ఉన్నాను. మళ్ళీ ఇంకో చెట్టుకి వెళ్ళి ఇంకొక పది మట్టలు నరుక్కుంటే భోగి పండుగ అయితే అయిపోద్ది. ఆడికైతే వెళ్దాం. ఇదిగో ఒక్కొక్కరైతే చెట్టు ఎక్కే వాళ్ళు అయితే చూడండి, పెద్ద చెట్లు అయితే ఎక్కి నరుక్కొని ఎత్తుకొని వెళ్ళిపోయారు. కానీ నేనైతే పెద్ద చెట్లు అయితే ఎక్కలేను, అందుకని చిన్న చిన్న బొందలు అయితే నరుక్కొని ఎత్తుకోబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ బద్దలతో అప్పట్లో అదే పూరిళ్ళు కప్తు కప్తున్నారు కదా, ఈ బద్దలతోనే కట్టేది. దబ్బలు కానీ పిండి కట్టు కానీ మొత్తం తాళ్ళు అప్పుడైతే లేవు. ఈ దబ్బలతోనే నార నార చీల్చి చూడండి నార ఎలా చీలుస్తున్నాను. ఈ తాటి దబ్బ మనం పొయ్యిలోకి వాడవచ్చు. చూడండి మళ్ళీ దిగడ వేస్ట్ బాటల మనకి ఉపయోగకరమైన పనికొచ్చేది తాటి చెట్టు ప్రతి చెట్టులోకి. ఇప్పుడు ఆ తా తాటాకు మోపు కట్టుకునేదానికి ఇదే మనకి నార.
పశువులకు కూడా పులుపులేసేది ఫ్రెండ్స్ ఈ నారతో, ఈ తాటి నారతో. ఇప్పుడు అంతా ప్లాస్టిక్తోనే పశువులకు కూడా పులుపులు వేస్తున్నారు. అప్పట్లో మొత్తం ఈ దెబ్బలు, ఈ తాటి దెబ్బల నారతోనే పులుపులు ఏదైనా పశువులకైతే వేసేది, వాడేది. ఇప్పుడు ఎవరు వాడటంలో అయ్యి చూడండి, తాటి దెబ్బతో నార. అందండి. ఏడన్నా ఒక చెట్టు ఉంటే ఆ చెట్టుకి ఒక పది మట్టలు నరుక్కొని అప్పుడు వచ్చేద్దాం. వాడైతే రెండు బొందలకైతే ఉన్నాయి. రాయేద్దాం.
బొంద దీనికి ఏమంటాయి, మురుగ్గా ఉంది. దేనికి వదిలేశారో అర్థం కాల.
గడ్డి కోసి కోసి ఫ్రెండ్స్, ఇక్కడైతే రెండు బొందలకైతే తాటాకైతే నరికాను. అక్కడ ఫస్ట్ చూపించాను కదా, అక్కడికైతే ఎత్తుకోబోతున్నాను. అక్కడికైతే అక్కడ ఎత్తుకోపోయి మోపు అయితే బాగా అయితే వేసుకొని ఇంటికైతే బయలుదేరుతాను. ఆ మట్ల కాడికైతే వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడికైతే తాటాకు మట్టలు అయితే మొత్తం అయితే తెచ్చేస్తున్నాను. కానీ ఈ మట్టలైతే చూడండి మోపుకి సద్రంగా కుదరదు. ఇదిగో ఈ పక్కంతా ఎత్తుకో ఉంటుంది, అందుకని మోపుకి కుదరదు. అందుకని అయితే నేనైతే మడదొక్కుతున్నా. మడదొక్కే విధానం మీకైతే చూపిస్తాను. మడదొక్కిన వల్ల ఆకు చప్పటికి అనిగిపోద్ది, మోపుకి బాగా కుదరద్ది. అందుకని మడదొక్కుతాను. చూడండి ఎట్టుందో, సద్రంగా లేదు. మనం మడదొక్కిన వల్ల కతక్కన అణిగిపోద్ది, మోపుకి బాగా కుదరద్ది.
చూడండి ఫ్రెండ్స్ ఎలా దొక్కేసాను మడ. మడ దొక్కటం అంటే ఇలా, అంటే మనం తొక్కిన వల్ల చప్పటగా అణిగిపోద్ది ఆకు, మోపుకి కతక్కన కుదరద్దు అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇది కొంచెం అనగాల, కానీ అప్పట్లో అయితే ఒక రోజంతా అనగనిచ్చేది ఏ ఇంటి పైకప్పుకి. కానీ మనకి భోగి కాబట్టి ప్రస్తుతానికి అణిగిన మా అణిగిన దాకా కొద్దిగా ఉండిచ్చి ఒక ఐదు ఆరు నిమిషాలు ఉండిచ్చి మనం అంతలోకే పొలం దగ్గరికైతే వెళ్ళి ఇదే పొలం పొలంలో పొలం చుట్టూరు అయితే తిరుక్కొని వచ్చేసి మోపు అయితే కట్టుకొని ఇంటికైతే బయలుదేరదాం. మోపు కట్టే కట్టేటప్పుడు కూడా వీడియో అయితే చేస్తాను, ఆ వీడియో కూడా చూడండి. ఫ్రెండ్స్ మనమైతే మడదొక్కి ఒక గంట అవుతుంది. పొలం దగ్గరే పోయి అదంతా చూసుకొని వచ్చేలాగా ఒక గంట అవుతుంది. ఇప్పుడైతే మోపుకి వేసుకొని ఇంటికైతే బయలుదేరుతాం. మోపుకి ఎలా వేసేది మీకైతే వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు చూడండి కతక్కనే అణిగిపోయింది. ఇందాకలంటే అట్లా చింబరించుకోని ఇప్పుడు చూడండి.
ఫ్రెండ్స్, ఈ భోగి మట్టలు అంటారు ఈ తాటి మట్టలని. ఈ ఈ కాలంలో భోగి రోజు భోగి మట్టలు అంటారు. ఈ టౌన్లో కూడా చాలామంది అయితే ఇట్లా నరుక్కొని చిన్న చిన్న మోపులు కట్టుకొని టౌన్లో కూడా అమ్ముకుంటారు ఫ్రెండ్స్. ఒక మట్ట వచ్చేసి అమ్మడమ్మడి ఒక ఐదు రూపాయలు అటు ఉంటుంది. మాకైతే పల్లెటూరు కాబట్టి మాకైతే మొత్తం ఫ్రీ. టౌన్లో ఈ కొనాలన్నా కూడా, దీన్ని కొనాలన్నా కూడా అమ్మడమ్మడి ఒక రెండు వందలు మూడు వందలు వస్తుంది ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, మీకు అందరికీ అడ్వాన్స్గా భోగి శుభాకాంక్షలు అండి. సరే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.